హలో గాయ్స్, యూట్యూబ్ వీడియోకి స్వాగతం. మినీ setup ఇదైతే నా మానిటర్, లెనోవో కంపెనీది. పేరు కన్ఫ్యూజ్ అనుకుంటాను, ఎందుకంటే కొంచెం ప్రాబ్లం అయిందండి. ఇక్కడైతే బటన్స్ ఉన్నాయి. ఇదైతే నా టోటల్ కంప్యూటర్. సారీ గాయ్స్, మసక్ మసక్ కనిపించింది, కెమెరా కొంచెం అయితే పాడైంది. ఇక్కడైతే నా ఇంటర్నెట్ జియో ఫైల్. ఇదైతే నాది ఇండియాది, ఇండియా మెయిన్ ఇండియా అనమాట. చూడండి, రోడాట్ కంపెనీది. ఇదిగోండి, ఇవేమో నా కళ్ళజోళ్ళు. అంటే ఇప్పుడు కళ్ళకి ఎఫెక్ట్ లేకుండా గాయస్, కంప్యూటర్ చూస్తున్నాం అనుకో, కళ్ళకి ఎఫెక్ట్ లేకుండా అనమాట. ఇదైతే నా మౌస్. రెండో మౌస్ ఏమో నా వైర్లెస్ మౌస్. ఈ జామెంట్రీ బాక్స్లో ఏమో ఇవి పెట్టుకున్నాను గాయస్. ఇవేంటి ఇయర్ ఫోన్స్ పెన్ డ్రైవ్ పెట్టుకున్నాను. ఇక్కడేమో యూఎస్బి కేబుల్స్. ఇది దేనికంటే ఇక్కడ నేను ఏమన్నా పెట్టుకుంటాను, ఏమన్నా పెన్ డ్రైవ్ కానీ కొత్తగా వచ్చిన ఇవన్నీ నేను ఇందులో పెడతా. అవి 5 డేస్ అయినాక దీనిలో పెడతాను. సరే గాయస్, మనం దీనిలోకి లాగిన్ అయిపోదాం. చలో గాయస్, నేనైతే లాగిన్ అయిపోయా. చూడండి, నాదే, చూసారుగా, నాది ఇది లాగిన్ అవుతుంది. కాసేపు వెయిట్ చేయండి గాయస్, కొంచెం లాగ్ అయితే వచ్చేసింది గాయస్.
చిటికెళ్ళేస్తా. గైస్, ప్రస్తుతానికైతే ఇది వచ్చేసింది.
ఇదైతే బాగుంది గాయస్. ఇక్కడ నా ఇంటర్నెట్ గాయస్,
వేస్తున్నా.
ఎస్పై క్లిక్ చేసేసానులేండి, ఇంకొచ్చేసిందిలేండి. ఇప్పుడు ఇంకా మనం మన వర్క్ కానిద్దాం. మీకు గనక గేమింగ్ది ల్యాప్టాప్ కంప్యూటర్ ఉందా లేదా అని తెలుసుకోవాలంటే Windows, I mean left Windows, left side Windows plus G నొక్కామనుకోండి వచ్చింది. నేనైతే ఇంకా రీఫ్రెష్ కొట్టలేదుగా, 1 మినిట్. ఏం లేదు, లెఫ్ట్ క్లిక్ చేస్తే చాలు. లెఫ్ట్ క్లిక్ చేసి ఆ తర్వాత రీఫ్రెష్ నొక్కితే అయిపోద్ది. ఏదబ్బా అమ్మ, రీఫ్రెష్ తల్లి అయితే లేవే.
ఓ ఇదా గాయస్, సరే అది రిఫ్రెష్ తర్వాత పక్కన పెట్టుకుందాంలేండి. ఫస్ట్ ఇది చూడండి, ఇదేమో పర్ఫార్మెన్స్ చేస్తుంది అనమాట. ఓన్లీ గేమింగ్ కంప్యూటర్ ఉంటేనే గాయస్. నెక్స్ట్ ఇదేమో గేమింగ్ కావాలని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. గేమింగ్ క్యాప్చర్స్ అంటే ఇప్పుడు రికార్డ్ చేసేది. నన్ను అడగొచ్చు ఎందుకు రికార్డ్ చేయట్లేదు అని కదా. ఈ రెండు బటన్స్ రికార్డింగ్కి రావు, అందువల్ల. చూడండి, ఇదైతే నా ఫ్రెండ్స్తో చాటింగ్ చేస్తాను, I mean ఈ ఫ్రెండ్స్తో గైస్. ఇది లుకింగ్ ఫర్ గ్రూప్, నేను ఈ గ్రూప్ సెలెక్ట్ చేసుకున్నా. ఇది మైన్ క్రాఫ్ట్ ఆడతారు. ఇదైతే ఎక్స్బాక్స్ గైస్ సోషల్, దీనికి ఒక అకౌంట్ ఉంది, మైన్ క్రాఫ్ట్ ఆడతాను. ఏం లేదు, నేను కూడా సుభాష్ అన్న, I mean మన కాస్మిక్ అంటే హైఫై అన్నలాగే టీ లాంచర్తో ఆడుతాను గైస్. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నా. Bye bye.